శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మగమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. తులారాశి. ఈ రాశి వారికి మంచి యోగదాయకమైనటువంటి సమయం. స్థిరాస్తులు వృద్ధి చెందించుకుంటూ ఉంటారు. అనుకున్నటువంటి కార్యాలు సకాలంలో నెరవేర్చుకోవడం, బంధుమిత్రులతో సమాగమం, అంతేకాకుండా చేయదలుచుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను సకాలంలో పరిపూర్తి అయి విజయోత్సాహంతో ఉరకలేస్తూ పనులన్నీ కూడాను సాగుతూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.